హలో అందరికీ, ఈరోజైతే మీతో ఒక మంచి చికెన్ కర్రీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఎలాగో సండే కాబట్టి మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. ఈ చికెన్ కర్రీని అయితే ఇంతకుముందు నేను మా ఇంట్లో ఎక్కువగానే ప్రిపేర్ చేస్తూ ఉండేది. దీన్ని అయితే నేను గ్రీన్ చికెన్ కర్రీ లేదంటే హరియాలీ చికెన్ కర్రీ అని చెప్పి అయితే వాళ్ళకి పెడుతూ ఉండేదాన్ని, తినేసేవాళ్ళు అనమాట. ఈరోజు అయితే మాత్రము యూట్యూబ్లో దీని పేరు అయితే కొంచెం డిఫరెంట్గా చెప్పారు, లాహోరీ చికెన్ కర్రీ అని చెప్పారనమాట. ఇదేదో కొత్త చికెన్ కర్రీ ట్రై చేయి ట్రై చేయి అని చెప్పి అయితే మార్నింగ్ నుంచి అడుగుతూ ఉంటే ఇప్పుడైతే నేను ట్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రము సేమ్ నేను చేసేటువంటి హరియాలీ చికెన్ కర్రీ లాగానే వస్తుంది. నాకైతే కొత్తిమీర పుదీనా అంటే కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి వాటి క్వాంటిటీ అయితే ఎక్కువగా యాడ్ చేస్తూ ఉండేదాన్ని. దానివల్ల అయితే మాత్రము కర్రీ కొంచెము డార్క్ గ్రీన్ కలర్లో వస్తూ ఉండేది. ఈరోజు అయితే మాత్రం వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలో కొత్తిమీర పుదీనా యాడ్ చేశారు. దానివల్ల అయితే గ్రేవీ కలర్ కొంచెం చేంజ్ అయిందనమాట. ఆ కలర్ చేంజింగ్ కోసమే వీళ్ళైతే నన్ను ఇంట్లో చేయమని చెప్పారు. ఈరోజైతే అలాగే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కూడా మళ్ళీ మా నెల్లూరు స్టైల్ అంటారనమాట. నెల్లూరు అనగానే మాకు ప్రాణం లేచొస్తుంది కాబట్టి ఇంకా తప్పకుండా ట్రై చేయాలి అని చెప్పి అయితే ఈరోజు నేను ట్రై చేశాను. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. బటర్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్లు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్లో కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం మూత పెట్టేసుకొని అయితే ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోండి. దీనిలో కొంచెం అయితే జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకోండి. ఇందులో అయితే నేను ఒక పేస్ట్ యాడ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం అయితే యాడ్ చేశాను. దీంతోపాటు కొన్ని క్యాష్యూ నట్స్, కొంచెం అయితే యోగట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్సీ తిప్పేసుకోండి. పేస్ట్ని అయితే తీసుకొచ్చి చికెన్లో కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను వేసినటువంటి గ్రీన్ చిల్లీస్తో వచ్చేటువంటి స్పైసీనెస్ అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు సరిపోలేదు అంటే కొంచెం అయితే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకొని మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. దీనిలో అయితే మీరు కొంచెము పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే వైట్ పెప్పర్ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కూడా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం అయితే దీనిలో మిల్క్ కానీ యాడ్ చేసుకోండి. లేదు మేము ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటాము అంటే అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తే మాకు క్యాలరీలు అనేటివి ఎక్కువైపోతాయి అని చెప్పి అయితే ఇక్కడ నేను కొన్ని మిల్క్ యాడ్ చేసుకున్నాను. మిల్క్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. లాహోరీ చికెన్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. మిల్క్ యాడ్ చేసుకోకపోయినా కూడా పర్లేదు. నేను ఎందుకు మిల్క్ యాడ్ చేశాను అంటే నాకు ఇక్కడ కలర్ అనేది కొంచెం లైట్ గ్రీన్లో రావాలి. మిల్క్ యాడ్ చేయడం వల్ల లేదంటే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల మాత్రమే కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అందుకనే ఇక్కడ నేను మిల్క్ యాడ్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.